నెల్లూరు రూరల్ ప్రాంతంలో ఎక్కడా ఫ్లెక్సీలు ఏర్పాటు చేయొద్దని ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సోదరులు గిరిధర్ రెడ్డి ఇచ్చిన ఆదేశాలు తాము అనుసరిస్తామని పదిహేడవ డివిజన్ టీడీపీ నేత వల్లం విజయకుమార్ తెలిపారు. ఫ్లెక్సీలకి చేసే ఖర్చుతో సేవా కార్యక్రమాలు చేస్తామన్నారు.
విజయ్ కుమార్, పదిహేడు డివిజన్ టీడీపీ నాయకులు. మాకు ఈరోజు పదిహేడు డివిజన్లో శంకుస్థాపన ఉంది. మా శ్రీధరన్న గిరణ్, మా ఎమ్మెల్యే గారు శ్రీధరన్న గిరణ్ గారు వస్తున్నారు. వాళ్ళు స్వాగతం పలుకుతామని మేము ఫ్లెక్స్లన్నీ ఏర్పాటు చేసుకున్నాము. మా ఎమ్మెల్యే గారు ఉండేసి ఫ్లెక్స్లు ఏం కట్టద్దు అన్నాడు, ప్రజలకు విరుద్ధంగా ఏ పని చేయబాకండి అని చెప్పి ఆయన సూచనల మేరకు మేము ఫ్లెక్స్లన్నీ తీసేస్తున్నాము. ఆయన మా ఆయన ఆయన మాటే మాకు వేదవాక్కు. మా గిరన్న శ్రీధరన్న ఎట్లా ఏది చెప్తే అది మేము శిరసావహిస్తాం. మొత్తం ఫ్లెక్స్లు కట్టవద్దని చెప్పాడు. ఆ ఫ్లెక్స్లు పెట్టే డబ్బులు ఏదో మేము పేదలకి మా వార్డులో కానీ ఎక్కడ నెల్లూరు రోడ్లో ఎక్కడన్నా మేము సహాయం చేస్తాము. దేనికన్నా సరే అన్న ఏది చెప్తే అది మేము శ్రద్ధ చేసుకుంటున్నాము. అన్న మాకు ఫ్లెక్స్లన్నీ కట్టడం కూడా ఆపేసి ఆ డబ్బులు ఏమన్నా ఉంటే పేదలు ఏమన్నా ఉంటే మేము దగ్గర చూసుకుంటాం. వాళ్ళకి ఏం కావాలన్నా కానీ మాకు ఎమ్మెల్యే గారు అదే చెప్పారు, మేము అదే చేస్తాము. ఫ్లెక్స్లు ఏమి కట్టద్దని చెప్పాడు కాబట్టి అన్న మాటే మాకు వేదవాక్కు. అన్న ఏది చెప్తే మేము అది చేస్తాం. జై కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, జై గిరన్న. మనం పాటిస్తామని మనము ఆయన ఆయన చెప్తా తింటామని మనం ఫస్ట్ చెప్పుకున్నాము. అన్న మాకు చెప్పాడు కాబట్టి మనం తెలియదు.